హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో క్యాబేజీ బఠానీ కూరని చూపిస్తానండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా బౌల్లోకి వాటర్ తీసుకుని ఒక కప్పు బఠానీలని ఈ వాటర్లో వేసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఈ కూర ఎక్కువగా పెళ్లి బంతుల్లో చేస్తూ ఉంటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్లో అడుగున వాటర్ వేసుకుని ఒక బౌల్ పెట్టుకోవాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కొలిచి తీసుకోవాలండి. 3 కప్పుల క్యాబేజీ తరుగుకి 1 కప్పు నానబెట్టుకున్న బఠానీలని వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి కొలత. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, ఒక స్పూన్ వరకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగుని వేసుకోవాలి. అల్లం తరుగు వేయడం వలన క్యాబేజీ ఉడికేటప్పుడు వచ్చే వాసన తగ్గుతుంది. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కూరని వేడివేడి అన్నంలోకి కలుపుకుని తినచ్చండి, లేదంటే సాంబారు పులుసుల్లోకి సైడ్ డిష్గా నలుచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కుక్కర్ మూత పెట్టుకుని క్యాబేజీ ఇంకా బఠానీలని ఉడికించుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇవి వేగుతుండగా 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ కూరకి కొద్దిగా పోపు ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఇలా పోపు అంతా బాగా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగువ, ఒక పావు స్పూను పసుపు వేసుకుని మనం ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ ఇంకా బఠానీని వేసుకోవాలి. బఠానీలని ఓవర్ నైట్ నానబెట్టుకున్నట్లయితే చాలా త్వరగా ఉడుకుతాయండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ క్యాబేజీ ఉడికేటప్పుడు వేసాం కాబట్టి సరిపోతుందండి. క్యాబేజీకి ఎక్కువ సాల్ట్ పట్టదు, చూసి వేసుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుము కానీ లేదంటే ఎండు కొబ్బరి తురుము కానీ వేసుకుంటే కూర కమ్మగా చాలా బాగుంటుందండి. ఈ కూరని పెళ్ళిళ్లలో ఎక్కువగా చేస్తూ ఉంటారండి, చాలా బాగుంటుంది. ఈ కూరలోనే కూర వడియాలను కూడా ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే కూర అద్భుతంగా ఉంటుందండి. మీకు ఈ కూర రెసిపీ కనుక నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లి, వెల్లుల్లి, టమాటా వాడకుండా చేసుకునే కొన్ని రకాల కూరల్ని లింక్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి తప్పనిసరిగా చూడండి. Thanks for watching. Bye.